శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిహళే శరణం. ఈ వ్రతము చేయువారు వారి ఆకాంక్ష, దానికి పొందదగిన సహకారము, ఈ వ్రతమును ఆచరించుటకు తమకు గల అర్హత వివరించబడుట మరియు వ్రతము ఆచరించుటలో చేయదగిన పనులేవి, చేయదగని పనులేవియో స్పష్టము చేయుట. రెండవ పాసురము. వైయత్తు వాళ్వీర్గాళ్ నాముం నంబావైకు చెయ్యుం గిరిసెహళ్ కేళీరో పార్కడలుళ్ పయ్యత్తుయిన్ర పరమన్ అడిపాడి నెయ్యుణోం పాలున్నోం నాట్కాలే నీరాడి మైయిట్టెళుల్దోం మైయిట్టెళుల్దోం మలరిట్టు నాం ముడియోం సెయ్యాదన సెయ్యోం తీకురళై சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி ఉయ్యుం ఆరెణ్ణి ఉయ్యుమారెణ్ణి ఉహళందు ఏలోరెంబావాయ్. ఈ లోకమందునెంతే ముదంబందగా ఉదయించినట్టి నవ్యోత్సాహులారా, పాలసంద్రాన నెమ్మది మీర నిదురించు పరమపూరుషు పాద పద్మాల కీర్తించి ఘృత దుగ్ధములను సేవింపము. వేకువన్ నీరాడి కనుల కాటుక దిద్దగాబోము. కురుల పూల్ తురుమము మేము గురులు చేయగబోని పనులు చేయము. దూషణలు పలుకగాబోము అనృతమాడము. పండితుల సత్కరించెదము సన్యాసులకు భిక్షలం తృప్తి కూర్చెదము. ఇబ్భంగి మేమాచరించు వ్రతరాజమ్ము అరసి సంతోషమ్ము ననుభవింపగ రండు సంతోషమ్మును అనుభవింపగ రండు.
ఈ రెండవ పాశురంలో పరమాత్ముని పొందుటకు చేయుచున్నటువంటి ధనుర్మాస వ్రతమునందు పాటించవలసిన నియమములను మరియు విధి నిషేధములను తెలియచేస్తుంది ఆండాళ్. ఈ వ్రతము చెయ్యడానికి కావలసినటువంటి ప్రధాన యోగ్యత కుల, మత, లింగ భేదాలు కావని, ఆనందాన్ని అనుభవించాలి అనే కోరిక కలిగిన వారు ఎవరైనా, ఇక్కడ ఆనందము అంటే భగవంతుని సాక్షాత్కారము పొందాలనే కోరిక కలిగిన వారు ఎవరైనా ఈ వ్రతాన్ని పాటించవలసినదేనని ఆండాళ్ సందేశం ఇస్తుంది. మేము చేయు ఈ వ్రతమునకు పాటించవలసిన విధి విధానములు: పాలకడలిపై నిదానంగా నిద్రపోవుచున్న పరాత్పరుని యొక్క పాదములను గురించి పాడతాం. అంతేకాదు, నేతిని పాలను స్వీకరించము అని చెప్పుట ద్వారా భగవద్ధ్యానమునకు ఆటంకమును కలిగించే భోగ వస్తువులను దరిచేరనివ్వము అని ఆండాళ్ వ్రత నియమాలను మనకు బోధిస్తూ ఉన్నది. అంతేకాక ప్రాతకాలంనే స్నానము చేయడం ఈ వ్రతంలో చాలా ముఖ్యమైన నియమం. స్వామి యొక్క విరహముతో ఆండాళ్ మిగిలిన గోపికలు ఇలా అలక సాగిస్తున్నారు. స్వామి, నీవు మమ్ములను దరిచేర్చుకునే వరకు మేము కాటుక ధరించము, మా జడలలో పూలు ముడవము. ఇంతేకాక పెద్దలు చెయ్యని కార్యములను చెయ్యము, ఇతరులకు బాధించు చెడ్డ మాటలను పనిగట్టుకొని ఒకరి వద్దకు వెళ్ళి చెప్పము. జ్ఞానాధికులైన వారికి సత్కారములను చేస్తాము, బీదలకు అనేక దానధర్మములను చేస్తాము. దీని ద్వారా ఆండాళ్ ఒక గొప్ప సందేశాన్ని మనకు అందిస్తుంది. ఏమంటే, మనకంటే అధికులైన వారికి కానీ బీదలకు కానీ మనము ఏదైనా వస్తువు ఇచ్చేటప్పుడు వారికి తృప్తి కలుగునట్లుగా వారికి అవసరమైనటువంటి వస్తువులను మనం దాన ధర్మాలను చెయ్యాలని, మనకు పనికిరానివి ఇతరులకు ఇచ్చే సంస్కృతిని విడనాడాలి అని ఆండాళ్ తెలియజేస్తున్నారు ఈ పాశురంలో. ఇట్టి పనులను ఆచరించుటయే ఈ వ్రతమునకు చక్కని సోపానాలు కనుక అందరము సంతోషంతో ఈ వ్రతమును చేయడానికై కదలి రండి అని ఆండాళ్ తల్లి మనకు తెలియచేస్తున్నారు. కృష్ణానుభవమును పొందుటకు ఈ వ్రత నియమములను పాటించాలి. అంతేకాదు, జీవితాంతం పాటించగలిగితే ఎంతో ఉన్నతమైన సుఖవంతమైన పుణ్య జీవితాన్ని గడుపుతామని ఆండాళ్ ఈ రెండవ పాశురము ద్వారా దివ్య సందేశాన్ని మనకు అందించారు. జై శ్రీమన్నారాయణ.